Nellore కార్పొరేషన్లో మంత్రి నారాయణ అధికారులు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యలను సత్వరం పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఇటీవల వచ్చిన తుఫాన్ వల్ల nellore నగరం జలమయంగా మారిందని, ఇందుకు కారణం డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల ఆక్రమణలకు గురి కావడమని తెలిపారు. ప్రభుత్వం వద్ద ఆర్థికంగా ఇబ్బంది ఉన్న nellore డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచేందుకు 50 కోట్లు మంజూరు చేస్తున్నట్లుగా మంత్రి ప్రకటించారు. పంట కాలువలు, డ్రైనేజీలను ఆక్రమించి ఉన్న పేదలకు ప్రత్యామ్నాయంగా స్థలం చూపించి తొలగిస్తారని రెచ్చగొట్టే రాజకీయ నాయకుల మాటలు వినొద్దని ఆయన తెలిపారు.
నగర నియోజకవర్గానికి సంబంధించి అనేకమైనటువంటి ప్రధాన అంశాల మీద nellore నగరం నుంచి ప్రాచుర్యం వహిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు వివిధ శాఖల అధికారులతో ఇక్కడ సమీక్ష చేయడం జరిగింది. అందులో ప్రధానంగా గతంలో వరదలు వచ్చినప్పుడు nellore నగరంలో జరిగినటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో అటువంటి ఇబ్బందులు రాకూడదని చెప్పి nellore నగరం నుంచి ప్రవహిస్తున్నటువంటి ప్రధాన కాలువలు ఏదైతే ఉన్నాయో 12 కాలువలు, వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఆధునీకరించి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఎంత పెద్ద వర్షం వచ్చినా వరదలు వచ్చినా nellore నగర ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినప్పటికీ 50 కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించి టెండర్ పిలిపించి పనులు ప్రారంభించబోతూ ఉన్నారు. అందులో అధికారులంతా సర్వే చేసి ఈ 12 కాలువలకు సంబంధించి దాదాపు 1003 ఇళ్ళు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి కాలువల వైజ్ ఏ ఏ కాలువలో ఎన్ని ఇళ్ళు పోతాయి, ఎక్కడెక్కడ ఎన్ని ఇళ్ళు పోతాయి, ఏ విధంగా పూర్తి స్థాయి సర్వే చేసి అటు ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు అందరూ కలిసి ఈరోజు గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మంత్రి గారు చాలా స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ పేదవాడు ఇబ్బంది పడకూడదు, మనం నగరాన్ని నగర ప్రజలను దృష్టిలో పెట్టి ఎంతో దూరదృష్టితో ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారితో చర్చించి ఇంత పెద్ద ఇది తీసుకొస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు ఏ పేదవాడు ఇబ్బంది పడకూడదని పూర్తి స్థాయిలో ఏదైతే 1003 ఇళ్ళు పోతాయని చెప్పి అధికారులు గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారో వాటన్నింటినీ కూడా ఒకసారి సమీక్ష చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరీ కాన్వర్ట్ అయితే తప్ప ఈ 1003లో 10-15% కూడా పోయే పరిస్థితి లేని విధంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా మీ ద్వారా ఈ కాలువల మీద నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేసుకునేది ఏమిటంటే, ఎవరు కూడా అపోహలకి వినవద్దు, ఎవరెవరు రాజకీయ స్వార్థాల కోసమో ఏదంటే ఏదో చెప్పేది వినవద్దు. అంతిమంగా నారాయణ సార్ గారు తనకు ఓట్లేసి గెలిపించినటువంటి ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా 74,000 ఓట్లతో గెలిపించి 73,500 ఓట్లతో గెలిపించిన నగర ప్రజలకి తన వంతు అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచే కాకుండా మనం చూస్తూ ఉన్నాం, సొంత నిధులతో సైతం తన కుటుంబ సంపాదనలో సైతం ఖర్చు పెట్టి పనిచేస్తూ ఆ మంచి ఆలోచన చేస్తున్న నారాయణ సార్ గారు దీని మీద ఈరోజు పూర్తి స్థాయిలో సమీక్ష చేసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
మున్సిపల్ కార్యాలయంలో అటు అధికారులతోనూ, మేయరు, కార్పొరేటర్తోనూ, ప్రజాప్రతినిధులతోనూ అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. వాటన్నిటిలో కంటే అతి ముఖ్యమైనది కెనాల్స్ వైడనింగ్. ఇది ఇప్పుడు సమస్య కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అయితే 2017లో వచ్చిన ఫ్లడ్కి దాదాపు nellore కార్పొరేషన్ సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే రెండో అంతస్తు వరకు కూడా నీళ్ళు వచ్చినాయి. దాదాపు వారం పాటు నీళ్లున్నాయి. స్వయాన గౌరవైన ముఖ్యమంత్రి గారు వచ్చి nellore లో 4 రోజులుండి ఆ యొక్క వరదని యాక్చువల్గా పర్సూ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకుండా ఉండాలని గౌరవం చేసేదానికి ప్రణాళిక చేశాము. అంటే ఒరిజినల్గా ఆ కెనాల్ వచ్చి 50 అడుగులు, 60 అడుగులు, 40 అడుగులు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు 2 అడుగులు, 1 అడుగు ఉంది, కొన్ని 10 అడుగులు. ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా వైడెన్ చేయాలని నిర్ణయించాము. దాని మీద అధికారులతో యాక్చువల్గా అటు రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ శాఖ ముగ్గురు కలిసి సర్వే చేస్తే మొత్తం 11 కెనాల్స్. ఈ 11 కెనాల్స్లో 737 హౌసెస్ కొద్దిగా ఎఫెక్ట్ అవుతాయి. అంటే వాళ్ళ ప్రహరీ గోడ కావచ్చు, లేదంటే వాళ్ళ బాత్రూమ్ కావచ్చు. 737 పార్షియల్గా, 266 కొద్దిగా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి. అయితే ఈరోజు మళ్ళీ నేను యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ శాఖ, రెవెన్యూ ముగ్గురిని కూర్చొని పెట్టి ఆ శాటిలైట్ మ్యాప్లన్నీ తెచ్చి చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసిన తర్వాత ఇన్ని హౌసెస్ కూడా ఎఫెక్ట్ కాకుండా ఏం చేయాలని వాళ్ళతో మాట్లాడితే దాని మీద ఒక సొల్యూషన్కి వచ్చాం.
అదేంటంటే ఈరోజు ఏదైతే 11 కెనాల్స్ ఏదైతే డ్రైన్ కెనాల్స్ ఓపెన్ చేయదలుచుకున్నామో ప్రాపర్గా చేయదలుచు అంటే రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయటం. ఎందుకంటే nellore లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తున్నాం, దోమలు రాకుండా. అది చేసి ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే మళ్ళీ దోమలు వస్తాయి. నిజంగా దోమలు లేని నగరం చేయాలంటే ఎక్కడ ఓపెనింగ్ ఉండకూడదు. అది చేయటం కోసం రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు, పైన స్లాబ్. అయితే ఇవి కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు కొన్ని దగ్గర కెనాల్ 2 మీటర్లు ఉంది, కొన్ని దగ్గర 3.5 మీటర్లు, కొన్ని దగ్గర 5 మీటర్లు, ఒక్క దగ్గర 7 మీటర్లు. అయితే ఆ వర్క్ చేయడానికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు పక్కల 1.75 మీటర్ కావాలని ఇరిగేషన్ వాళ్ళు అడిగారు. రెండు పక్కల 1.75 మీటర్ తీసుకుంటే వాళ్ళు చెప్పిన 737 హౌసెస్ ఎఫెక్ట్ ఇస్తాయి, 266 ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి. అదే ఒక పక్కే 1.75 తీసుకొని రెండో పక్క తీసుకోకుండా తగ్గించేసి సెంటర్ ఇచ్చేస్తే దాదాపు ఇన్ని హౌసెస్ ఎఫెక్ట్ కావు. దీంట్లో నాలుగో వంతు కూడా కావు, దీంట్లో నాలుగో వంతు కూడా కావు. ఇవాళ చేసిన ప్రకారం చేస్తే రామిరెడ్డి కెనాలు, ఎర్రి కెనాలు ఒక పక్కే 1.75 పెట్టుకోండి అని ఎందుకు చేయలేరని అడిగాను. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందన్నారు. కొద్దిగా ఇబ్బంది అయినా పని చేయటానికి కొంత ఇబ్బంది అయినా ప్రజలు ఇబ్బంది పడకూడదనే దాంతో 1.75 తగ్గించాం. తగ్గించి మళ్ళా అటు ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖని, రెవెన్యూ వాళ్ళని మళ్ళా సర్వే చేయమన్నాను. మళ్ళా సర్వే చేస్తారు. మొత్తం 11 కెనాల్స్లో ఈ 5 కెనాల్స్లో అయితే ఇంకా ఏ ఒక్క ఇల్లు కూడా పోవట్లా. అందువల్ల ఇవి స్టార్ట్ చేస్తున్నాం. మిగతా 6 కెనాల్స్ కూడా మళ్ళీ రీసర్వే చేసి రీమార్క్ చేస్తారు. ఇప్పుడు ఏదైతే మార్క్ చేశారో దాన్ని రీమార్క్ చేస్తారు. ఆ విధంగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టేది ఉండదు. ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వాడికి ఆ టిడ్కో హౌసెస్ కానీ లేదా స్థలం ఇచ్చి 2,50,000 గవర్నమెంట్ నుంచి హౌస్ కట్టుకోవటానికి కానీ శాంక్షన్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, nellore కార్పొరేషన్లు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ చెప్తున్నాను, కొందరు రెచ్చగొడతారు వాళ్ళ స్వార్థం కోసం. nellore లో 8 లక్షల మంది ప్రజలు ఉండారు, ఫ్లడ్ వస్తే ఎలా ఇబ్బంది పడకుండా చేయాలని ఆలోచన లేదు. రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ లబ్ధి కోసంగా రెచ్చగొడతారు. రెచ్చగొడితే రెచ్చగొట్టుపోవద్దు. నేను చెప్తాను, ఎవరికి అన్యాయం చేయను, ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయను. ఎవరికి ఇల్లు పోయినా మీకు స్థలం కానీ ఇల్లు కానీ ఇస్తాం. ఆ ఇల్లు పోకుండానే చూస్తున్నాం 99%. ఎందుకంటే ఈరోజు అది పనిగా వచ్చింది దేనికి వచ్చిందంటే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తున్నారంటే మళ్ళా ఒకసారి డిస్కస్ చేసి వీలైనంతవరకు తగ్గిస్తామని మార్నింగ్ నుంచి ముగ్గురితో కూర్చున్నాను. ఇరిగేషను, మున్సిపల్ శాఖ, రెవెన్యూ చేసి కొద్దిగా ఇబ్బంది అయినా, పని చేయటానికి ఇబ్బంది అయినా కాంట్రాక్టర్కి పర్వాలేదు కాబట్టి తగ్గించాడు. 1.75 మీటర్స్ అంటే 6 అడుగులు. అంతకుముందు చేస్తున్న దాంట్లో కెనాల్స్కి వైడ్ చేసిన మార్క్ చేసిన దాంట్లో ఇప్పుడు 6 అడుగులు తగ్గిస్తున్నారు. 6 అడుగులు తగ్గిస్తే ఆల్మోస్ట్ ఇప్పుడు పోయే వాటిలో 10% కూడా బాగుంది నాకు తెలిసి. అంతేకాకుండా ఎక్కడన్నా రోడ్డు ఉంటే 2 దగ్గరలో 3 దగ్గరలో రోడ్డు ఉంది, రోడ్డుని కట్ చేసి దాని కింద వేసేయమన్నా డ్రైన్ని రోడ్డు కిందే కట్ చేసి రోడ్డు మళ్ళీ వేసుకుంటాం, రోడ్డుకు డబ్బులు శాంక్షన్ చేస్తానన్నా. ఇలా అన్ని విధాల కేర్ తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దని మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 29 మందికి 22,42,380 రూపాయలకి చెక్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇంతవరకు nellore సిటీలో 292 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాను. అది 3,02,12,703 రూపాయలు. వాళ్ళందరి తరఫున ఈ 292 మంది తరఫున గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఇది సిటీకి రిలీజ్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా nellore సిటీలో 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం. విఆర్ హై స్కూల్లో మీకు అందరికీ తెలిసిందే. అనేక మంది దాతలు రిక్వెస్ట్ చేశా. మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు ఏదైతే nellore లో విఆర్ హై స్కూల్ చేశారో అదే అంతకంటే తక్కువ కాకుండా బెటర్గా చేయాలని అనేక మంది దాతల్ని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, బీదా రవిచంద్ర కావచ్చు, రెడ్డి ల్యాబ్స్ కావచ్చు, అదేవిధంగా జిగ్మా కంపెనీ కావచ్చు, తర్వాత ఏఎంఆర్ కావచ్చు, ఇలా అనేక మంది దాతల్ని నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరినీ వచ్చి విఆర్ హై స్కూల్ చూడమన్నా. వాళ్ళు చూడంగానే మేము కూడా ఒక స్కూల్ చేస్తామని ముందుకు వచ్చారు. ఆల్రెడీ కొందరైతే స్టార్ట్ చేశారు. డిఎస్ఆర్ వాళ్ళు అయితే 2 ఫ్లోర్లు పూర్తి చేసి వాళ్ళు ఫినిషింగ్ మొదలుపెట్టారు. జిగ్మా వాళ్ళు అయితే ఒక బ్లాక్ని ఆల్రెడీ ఉన్న బ్లాక్ని రెనోవేట్ చేశారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక బ్లాక్ని రెనోవేట్ చేశారు. ఇలా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వటం ఆల్మోస్ట్ 15 హై స్కూల్స్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ జూన్ 12th పూర్తవుతుంది. చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్.
అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు, పిల్లలకి మంచి చదువు ఇవ్వాలని 2014-19 ఏ విధంగా అయితే ఫౌండేషన్ కోర్సు పిల్లలకి ఇచ్చామో, నారాయణ విద్యా సంస్థల తరఫున ఫౌండేషన్ మెటీరియల్ 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే వాళ్ళకి నీట్, ఐఐటి ఫౌండేషన్ సంబంధించి మెటీరియల్ వాళ్ళకి ఫ్రీగా ఇచ్చి ఆ పిల్లలందరికీ 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదువుతున్న గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్స్ పిల్లలకి ఇచ్చి నారాయణ విద్యా సంస్థ తరఫున అక్కడున్న టీచర్లకి ఓరియంటేషన్ ఇచ్చేటట్టుగా క్వశ్చన్ పేపర్లు మెటీరియల్ సప్లై చేసేటట్టుగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఒకరిని నోడల్గా పెట్టాము. DO గారితో కోఆర్డినేట్ చేసుకొని అన్ని స్కూల్స్లో స్టార్ట్ చేశారు. కంపల్సరీ కాదు, those are interested అని పెట్టాను. దాదాపు 1516 మంది పిల్లలు ముందుకు వచ్చారు. రోజు ఒక గంట స్కూల్ అయిన తర్వాత 1 అవర్ రోజు ఒక గంట వాళ్ళకి ఫౌండేషన్ ఏర్పాటు చేసి, ఎందుకంటే వాళ్ళందరూ చాలా పేద పిల్లలు. పిల్లలకు ఒకటి చెప్తున్నాను, పేదవాళ్ళైనా గొప్పవాళ్ళైనా పిల్లలకి మనం ఇచ్చే చిన్నప్పటి నుంచి ఇచ్చే ఫీడింగ్ని బట్టి వాళ్ళు పైకి పోతారు. వాళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళు అనుకున్న ఏరియాలో కొందరు సైంటిస్టులు కావాలనుకుంటారు, కొందరు డిఫెన్స్లో ఉండాలనుకుంటారు, కొందరు వచ్చి డాక్టర్లు కావాలనుకుంటారు, కొందరు ఇంజనీర్లు, కొందరు ఐఏఎస్, కొందరు ఐపీఎస్, కొందరు సైంటిస్ట్. ఇట్లా వాళ్ళు అనుకున్నది రీచ్ కావాలంటే వాళ్ళకి ప్రాపర్గా మనం చిన్నప్పటి నుంచి ఫీడింగ్ ఇవ్వాలి. ఆ సదుద్దేశంతోనే మా నారాయణ గ్రూప్లో ఎవరైతే మా పిల్లలు చూస్తున్నారో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళకి మెటీరియల్ పూర్తిగా ఫ్రీ ఇవ్వండి, ఎగ్జామ్ పేపర్స్ రెగ్యులర్గా ఇవ్వండి, వాళ్ళకి ఓరియంటేషన్ టీచర్లు కావాలి ఓరియంటేషన్ ఇవ్వమన్నాను. దానికి నరేంద్ర అని ఒక అతన్ని మా తరఫున పెట్టాము. వాళ్ళకి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినందుకు ఆ డిఈఓని, ఎంఈఓని, హెడ్ మాస్టర్స్ని, టీచర్లందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. Thank you.